ఇశ్రాయేలు ప్రజలకు విమోచకుడుగా ఉన్నాడు. విమోచకుడు ఎవరంటే దేవుడు అక్కడే. ఆ దేవుని స్థానంలోనే ఎవరిని పెట్టాడంటే మోషేను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. మోషేను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఈరోజు ముందుగా దేవుడు నిన్ను రక్షించుకుంది ఎందుకో తెలుసా? నిన్ను ఎన్నుకున్నది ఎందుకో తెలుసా? రక్షణ ఇచ్చింది ఎందుకో తెలుసా? ఇంకా నశించిపోతున్నా నీ ఇంటిలో ఎవరికైనా రక్షణ లేదా? నీ ఇరుగు పొరుగు వారికి ఎవరికైనా రక్షణ లేదా? వారికి విమోచన లేదా? విడుదల లేదా? ఇదిగో నిన్ను ముందుగా ఎంచుకున్నది ఎందుకంటే వారికి నిన్ను దేవుడిగా దేవుడు చేశాడు. హల్లెలూయా. ఎస్, మన బేసిక్ చాలా జాగ్రత్తగా ఉండాలి. మన అలంకరణ చాలా జాగ్రత్తగా ఉండాలి. నిన్ను చూస్తే దేవుడు ఉన్నాడు అని అనిపించాలి, అనిపించుకోవాలి. మన మాట చూస్తే, మన జీవిత విధానం చూస్తే దేవుడు ఆ వ్యక్తిలోంచి మాట్లాడుతున్నాడు అని వారు నమ్మాలి, నమ్మాలి. మోషేకి అంత ఆధిక్యత దేవుడిచ్చాడు. ఈరోజు మనం ఎలాంటి ఆధిక్యతలో ఉన్నామో ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. మనం అనుకుంటున్నాం, ఏదో వస్తున్నాను వెళ్ళిపోతున్నానండి, భక్తి చేస్తున్నాను, ఏదో కానుక ఇచ్చేస్తున్నాను, ఏదో అయిపోయింది, పాస్టర్ గారు రమ్మంటే వస్తున్నాను, లేకపోతే నో. నేను అంటాను, రక్షింపబడిన నీ జీవితంలో నువ్వు ఇంకా రక్షణ లేని వారికి నువ్వే ఒక దేవుడివి, నువ్వే ఒక దేవుడివి. ఆ స్థానాన్ని దేవుడు ఆనాడు మోషేకే కాదు, ఈరోజు మనకు కూడా దేవుడు ఇచ్చాడు కనుక దేవుని వలె మనం జీవించుదాం, దేవుని వలె మనం మాట్లాడదాం, దేవుని వలె ఎప్పటికప్పుడు మన జీవితాన్ని ప్రియులారా మనం పరీక్షించుకుందాం. ఈరోజు మన జీవితాన్ని కూడా ఆ విధంగా ప్రభువుకు సమర్పించుకొని మనము కూడా మోషే వంటి కృపను కలిగి ఉన్నామని మనం ఎరిగి తృణీకరింపబడ్డాం అనుకుంటున్న మన జీవితాల్లో మనం కాదు తృణీకరింపబడతా, యేసయ్యే తృణీకరింపబడ్డాడు. నిన్ను నన్ను కూడా అలా ఎవరైతే తృణీకరించారో వారికి దేవుడిగా నిన్ను నన్ను దేవుడు చేస్తాడని, మనలను మూలరాయిగా ప్రభు ఏర్పాటు చేసి ఉన్నాడని మనం విశ్వసించి మనం ఏం చేద్దామంటే భక్తి జీవితాన్ని ఎప్పటికప్పుడు పెంపొందించుకుందాం. ఏం చేద్దాం చెప్పండి? పెంపొందించుకుందాం. ఉన్నతమైన మెట్టుకు ఎదగడానికి, ఉన్నతమైన మెట్టుకు ఎదగడానికి.